తమిళగ వెట్రి కళగం అధ్యక్షుడు టీవీకే సినీ నటుడు విజయ్కు ప్రజల నుంచి మద్దతు పెరిగినట్టు ఓ సర్వే వెలుగు చూపిస్తుంది. మరి ఆయనకు తాజాగా 23% మంది ప్రజలు మద్దతు పలుకుతున్నట్లుగా తెలిపింది. అయితే విజయ్ రాజకీయ ప్రయాణం గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే కరూరులో ప్రచార సందర్భంలో చోటు చేసుకున్నటువంటి విచారమైనటువంటి ఘటన ఆ పార్టీ వర్గాలను కాస్త డీలా పడేలా చేసింది. విజయ్ సైతం తీవ్ర మనోవేదనకు గురి కావాల్సి వచ్చినటువంటి పరిస్థితి. తాజాగా ఈ ఘటనపైన సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి సిబిఐ విచారణ ఉత్తర్వుల నేపథ్యంలో మళ్ళీ పార్టీ పరంగా కార్యక్రమాలు విస్తృతం పైన విజయ్ కసరత్తు చేపట్టారు. ఇందులో భాగంగా ఆయన పార్టీ జిల్లాల కార్యదర్శులతో సంప్రదింపులు ఉన్నారు. అట్లాగే ఎక్కువ శాతం జిల్లాల కార్యదర్శులు, పార్టీ ప్రధాన కార్యదర్శులు బుస్సి ఆనంద్కు వ్యతిరేకంగా గళాన్ని విప్పుతున్నట్టు సమాచారం. మరి ఈ సమావేశాలు, సంప్రదింపులు తదుపరి పార్టీ పరంగా విజయ్ కొన్ని మార్పులు చేర్పులు ప్రక్రియతో ప్రక్షాళన చేయబోతున్నట్లుగా చర్చ జరుగుతోంది. మరి ఈ పరిస్థితులలో విజయ్కు మరింత ఉత్సాహం తెప్పించే రీతిలో తాజాగా ఈ సర్వే వెలుగు చూసింది. ఇటీవల ముంబైకి చెందినటువంటి ఓ సంస్థ సర్వే జరపగా 2026 ఎన్నికల్లో విజయ్ పార్టీకి 95 నుంచి 105 సీట్లు వస్తాయని సమాచారం వెలువడ్డాయి. మరి తాజాగా జరిపినటువంటి సర్వేలో కరూరు ఘటనతో విజయ్కు ప్రజాదరణ మరింతగా పెరిగినట్లు పేర్కొనడం గమనార్హమే. ప్రజల్లో ఆయన పైన ఉన్న ఆదరణ అన్నది తగ్గలేదని, అదే సమయంలో తాజాగా 23% మద్దతు ఆయనకు పెరిగినట్టుగా పేర్కొంటూ ఆ సర్వేలు వెలువరించింది. సామాజిక మాధ్యమాలలో ఇప్పుడు ఆ సర్వేలు వైరల్ అవుతున్నాయి. నమస్తే.